నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. Check bounce cases లక్షలలో కోర్టులో పెండింగ్లో ఉంటున్నాయి, వాటిని ఇమీడియట్గా క్లియర్ చేయండి అంటూ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దాంతోపాటు సుప్రీంకోర్టు ఇదివరకు కూడా కొన్ని గైడ్ లైన్స్ని పాస్ చేసింది. వీటిని ఏ కోర్టు కూడా సరిగ్గా ఫాలో అవ్వట్లేదు అంటూ వాటిని గుర్తు చేస్తూ ఆ గైడ్ లైన్స్ని ఒక్కసారి మొత్తం మళ్ళీ చెప్పడం జరిగింది. అవి కొత్త గైడ్ లైన్స్ ఏమీ కాదు, ఇదివరకు ఉన్న గైడ్ లైన్స్నే మళ్ళీ ఒకసారి గుర్తు చేసేసి చెక్ బౌన్స్ కేసులు పెండింగ్లో ఉన్నవన్నీ క్లియర్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఇన్ని లక్షలలో కేసులు ఉన్నా కూడా మళ్ళీ కొత్త కేసులు అనేవి ఫైల్ అవుతూ ఉన్నాయి, అవి ఎందుకని క్లియర్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి ఒక ఒక క్వశ్చన్ వేస్తూ దాన్ని క్లియర్ చేయాలని చెప్పడం జరిగింది. అయితే ఇదివరకు సుప్రీంకోర్టు ఎలాంటి గైడ్ లైన్స్ ఇచ్చింది, వాటిని ఏవి పాటించలేకపోతున్నాయి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బేసిక్గా ఒక చెక్ చెక్ అనేది ఎలా ఇష్యూ చేస్తారు? ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక పర్సన్, అంటే ఒక ఇద్దరు పర్సన్, ఏ కానీ ఏ ఏ అనే పర్సన్ బి అనే పర్సన్ దగ్గరికి వచ్చి కొంత అమౌంట్ కావాలని అడిగితే బి అనే పర్సన్ ఒక పది లక్షల వరకు ఏ అనే పర్సన్కి ఇవ్వడం జరిగింది అప్పుగా. ఇచ్చిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే, నేను ఒక చెక్ ఇస్తాను అని చెప్పేసి కొన్ని రోజులు పోయిన తర్వాత ఇదిగో నీ అమౌంట్ నువ్వు తీసేసుకో, నేను చెక్ ఇస్తున్నానని చెప్పేసి ఇస్తాడు. కానీ ఈ బి పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ బి పర్సన్ చెక్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఏ అనే పర్సన్ దగ్గర నుంచి చెక్ అందులో అమౌంట్ ఉండదు. అంటే చెక్ బౌన్స్ అనేది సిగ్నేచర్ మ్యాచ్ అవ్వకపోయినా, అమౌంట్ అమౌంట్ అకౌంట్లో లేకపోయినా, అకౌంట్ క్లోజ్ అయినా, తర్వాత సిగ్నేచర్ మిస్ మ్యాచ్ అయినా, ఇన్ని రకాలుగా చెక్ అనేది బౌన్స్ అవ్వడం జరుగుతుంది. బౌన్స్ చెక్ బౌన్స్ అయిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో మనం కేసు అనేది ఫైల్ చేస్తాం చెక్ బౌన్స్ కేసు కింద. ఫైల్ చేసిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఈ బోత్ పార్టీస్ ఉన్నాయో ఏ అండ్ బి, ఈ బోత్ పార్టీస్ బెటర్ మీరు సెటిల్మెంట్కి వెళ్ళండి అని చెప్పేసి ఆ గైడ్లైన్స్, నేను గైడ్లైన్స్ అన్నీ కూడా క్లియర్గా మీకు మెన్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇదేదైతే లోక్ అదాలతులు ఉంటాయో లోక్ అదాలత్కు వెళ్ళేసి అక్కడ సెటిల్మెంట్ చేసేసుకోండి అని చెప్పేసి చేసుకునేలాగా మీరు అక్కడ పోలీసు వాళ్ళకి చెప్పినా లేకపోతే కోర్టు దగ్గరికి వచ్చినా సరే ఫస్ట్ లోక్ అదాలత్కి మీరు రిఫర్ చేయండి. అలా అదేవిధంగా ఫస్ట్ ట్రాక్ అనేది ఒకటి పెట్టండి, తొందరగా కేసులు అనేవి అక్కడ సాల్వ్ అయిపోవడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పారు. ఇకపోతే ఇవన్నీ కూడా సెమీ క్రిమినల్ కేసుల ఎఫెన్స్ కిందనే రావడం జరుగుతుంది. చెక్ బౌన్స్ కేసు అనేది N I act section one thirty eight కింద దీన్ని ఫైల్ చేస్తారు అదే కోర్టులలో. కోర్టులలో ఫైల్ చేసిన తర్వాత వాళ్ళకు మహా అంటే ఇప్పుడు ఎవరైతే డబ్బులు ఎగ్గొడుతున్నారో, ఇప్పుడు బి అనే వ్యక్తి ఏ అనే వ్యక్తి ఉన్నారు కదా, డబ్బులు తీసుకున్న వ్యక్తి ఈ వ్యక్తికి ఇవ్వకపోతే డబ్బులు ఎగ్గొడితే టూ ఇయర్స్ జైలు శిక్ష, దాంతోపాటు చెక్ పది లక్షలు ఉంది కదా, పది లక్షలకి డబ్బులు చేసి ఏ అమౌంట్ని వీళ్ళకు సెటిల్మెంట్ చేస్తారు. కానీ అప్పుడు ఏం చేస్తారంటే కోర్టు దాకా వెళ్ళింది కాబట్టి డిస్ట్రిక్ట్ కోర్ట్ అయినా అదేవిధంగా సెషన్ కోర్ట్స్ అయినా కూడా కోర్టు ఫీజులు అనేవి వసూలు చేయడం జరుగుతుంది. అదొక ఫైవ్ పర్సెంట్ చెక్లో ఎంత అమౌంట్ ఉంటుందో దాంట్లో నుంచి ఒక ఫైవ్ పర్సెంట్ కోర్టుకి ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ లోక్ అదాలత్ కానివ్వండి, ఫస్ట్ ట్రాక్ కోర్టులు కానివ్వండి, కొంచెం ఫ్రీగా రన్ అవుతూ ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి జస్ట్ ఫండ్ రూపేణా తీసుకోవడమే జరుగుతుంది. అంటే ఇప్పుడు చాలామంది కేసులు ఫైల్ అంటే కొంచెము ఆర్థిక పరిస్థితి బాగాలేని వాళ్ళు వచ్చేసి అక్కడ మాట్లాడుకోవడానికి చేస్తూ ఉంటారు కాబట్టి దానికోసం అని చెప్పేసి ఫండ్ రూపేణా అన్నట్టుగానే దాన్ని వసూలు చేయడం జరుగుతుంది ఫైవ్ పర్సెంట్. ఇకపోతే లోక్ అదాలత్లో ఎప్పుడైతే మీరు వెళ్ళి బోత్ పార్టీస్ కూర్చొని సెటిల్మెంట్ చేసేసుకొని కొన్ని కండిషన్స్ పెట్టేసుకొని క్లియర్ చేసుకున్నారనుకోండి, మీరు ఒక్క రూపాయి కూడా కోర్టుకు పే చేయాల్సినంత అవసరం లేదు. ఏదైతే చెక్ అమౌంట్ ఉందో ఆ చెక్ అమౌంట్ ఆ పర్సన్కి ఇచ్చేసి ఈ కేసును క్లోజ్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఇకపోతే ఒకవేళ డిస్ట్రిక్ట్ కోర్టు, సెషన్ కోర్టులో కూడా మీకు కరెక్ట్గా న్యాయం జరగలేదు, మీరు హైకోర్టుని హైకోర్టు తర్వాత నెక్స్ట్ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారనుకోండి ఈ చెక్ బౌన్స్ కేసులో అయిన తర్వాత అప్పుడు కోర్టు ఫీజులు అనేవి ఎప్పుడు మీకు ఆ కేసు అంతా అయిపోయి ఏవైతే ఎవిడెన్సెస్ కానివ్వండి, తర్వాత నెక్స్ట్ జడ్జిమెంట్స్ ఇలాంటివన్నీ వచ్చిన టైంలోకి చెక్ పర్సన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ person seven point five percentage కోర్టుకి ఫీజు ఫీజు అనేది పే చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇకపోతే ఎప్పుడైతే మీరు సమాన్లు అంటే ప్రైవేట్గా కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు కోర్టు నుంచి వెళ్ళే వారికి కొన్ని సమాన్లు పంపించాల్సినంత అవసరం లేదు. మనం కూడా ప్రైవేట్గా ఇలా ఒక లెటర్ రాసే ఒకటి పేపర్ రాసేసి తర్వాత నెక్స్ట్ వాళ్ళకు ఒక సమాన్లు కోర్టు నుంచి వెళ్ళి మేము పంపిస్తున్నామని చెప్పేసి మీరు కూడా ప్రైవేట్గా పంపించేస్తే ఒక ఎక్నాలజ్మెంట్ అవన్నీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకు మీరు ఏం చేయాలి అంటే క్యూఆర్ కోడ్ ఏదైతే కోర్టులో ఉంటుందో ఆ కోర్టు నుంచి వెళ్ళి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. కోర్టులో మనీ డిపాజిట్ చేస్తూ ఉంటారు కొన్ని సందర్భాలలో, అది ఫ్యామిలీ మ్యాటర్స్లో కానివ్వండి, ఇలాంటి చెక్ బౌన్స్ కేసులో కానివ్వండి, పెద్ద పెద్ద బిజినెస్లలో మనీ ఎప్పుడైతే కొంచెము ఇలా డిస్టర్బెన్సెస్ అయిందో వాళ్ళు అమౌంట్ ఇవ్వాలి అంటే కోర్టులో డిపాజిట్ చేస్తూ ఉంటారు. ఆ దీనికి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని కూడా వాళ్ళకి పంపించేస్తే వాళ్ళు ఒకవేళ డబ్బులు వేశారనుకోండి, అది డైరెక్ట్గా వెళ్ళి కోర్టు దాంట్లోనే ఉండిపోవడం జరుగుతుంది. వాళ్ళిద్దరు బోత్ పార్టీస్ ఎప్పుడైతే కోర్టుకు వస్తారో వచ్చినప్పుడు కోర్టు అన్ని పరిశీలించి అంత చూసిన తర్వాత అప్పుడు ఆ డబ్బులను ఎవరైతే రావాల్సి ఉంటుందో ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు బి అనే మనం మనము ఎగ్జాంపుల్గా ఏబి తీసుకున్నాం కదా, ఇలా పార్టీస్ అన్నీ కూడా ఇబ్బందులు పడుతున్నాయి కాబట్టి దీన్ని మీరు అక్కడే క్లియర్ చేయండి. ఇంకా ఎక్కువ కేసులన్నీ కూడా పెండింగ్లో లేకుండా చూసుకోండి. ఇలాంటి చిన్న అంటే సెమీ క్రిమినల్ కేసెస్ని కూడా మీరు ఇంత టైం ర్యాగ్ ఎందుకు చేస్తున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు మీరు ప్రొలాంగ్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదున్నా సరే ఫస్ట్ లోక్ అదాలత్కు వెళ్ళి అక్కడ మీరు సెటిల్మెంట్ చేసుకొని అక్కడ కుదరని పక్షంలో, లేదంటే అక్కడ వ్యక్తి రాకపోవడమో, లేకపోతే చెక్ అనేది నేను ఇవ్వను అని చెప్పకపోవడమో, ఏదైనా రూడ్గా బిహేవ్ చేయడమో, లేకపోతే ఆ పర్సన్ మనకు అందుబాటులో లేకపోవడమో, ఇలాంటివి జరిగితే మీరు కోర్టును అప్రోచ్ అయ్యి మీరు ఆ కేసు గురించి మొత్తం అన్నీ చేసుకోండి తప్పించి ముందైతే సెటిల్మెంటే చేసుకోండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఇక మీదట కోర్టులలో మీరు చెక్ బౌన్స్ కేసుల కోసం వెళ్తే మాత్రం ముందు అక్కడికి వెళ్ళి రండి, లేదు అనుకుంటే మీరు అనవసరంగా వచ్చిన తర్వాత కోర్టుకి ఫైవ్ పర్సెంట్, అదే లో ఏదైతే డిస్ట్రిక్ట్ కోర్టు కానివ్వండి, సెక్షన్ కోర్టు కానివ్వండి ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా high court and supreme court అయితేనేమో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీరు కోర్టు ఫీజులు కూడా చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మీరు చెక్కు తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తలు పాటించండి ముందుగానే ఈ టైంలో. లేదు అనుకుంటే మీరు ఏదైనా వస్తువు కానివ్వండి, లేదంటే ప్రాపర్టీ కానివ్వండి, లేదంటే ఇంకేదైనా తీసేసుకొని ఈ టైం వరకు కనుక మాకు మీరు ఇవ్వకపోతే ప్రాపర్టీ మన పేరు మీదకే రావడం అలా అలా ఒకటి అగ్రిమెంట్ చేసేసుకోండి. లేదు అంటే వారు ఇచ్చిన గోల్డ్ కానివ్వండి, లేదంటే ఇంకేదన్నా వాళ్ళు ఇస్తారు ఒక వస్తువు, కారు, కొంతమంది కారు పెడతారు, కొంతమంది ఇల్లు పెడతారు, కొంతమంది ల్యాండ్ పెడతారు, కొంతమంది గో ఇలాంటివన్నీ పెడతారు కదా, అవన్నీ కూడా ఇన్ టైంలో ఆ టైంలో కనుక ఇవ్వకపోతే దాని రైట్స్ అన్నీ కూడా మావే అని చెప్పేసి మీరు అందులో మెన్షన్ చేసుకోండి. దాన్ని మీరు లోక్ అదాలత్కి ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు దాన్ని క్లియర్గా మెన్షన్ చేసి వాళ్ళు రానంటున్నారు కదా, మరి నేను ఇది తీసుకుంటానని లీగల్గా వెళ్ళి మీరు ఒక సర్టిఫికేట్ తీసేసుకొని అప్పుడు మీరు దాన్ని మీ పేరు మీద చేసుకున్నారనుకోండి, అతను వచ్చి ఫైట్ చేసినా మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సినంత అవసరం ఉండదు. సో ఇవన్నీ గైడ్లైన్స్ పాతవే సుప్రీంకోర్టు చెప్పింది. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఒకసారి గుర్తు చేసింది, ఎందుకని ఇన్ని కేసులు ఇంకా పెండింగ్లో ఉంటున్నాయి, ఇలాంటి గైడ్లైన్స్ ఉన్నప్పటికీ కూడా ఎందుకని పాటించలేకపోతున్నారు అని చెప్పి చెప్పారు. ముందుగా ఫస్ట్ ఒకసారి మళ్ళీ మనము డీటెయిల్గా మాట్లాడుకుంటే, ఒక వ్యక్తి చెక్ బౌన్స్ కేసులో కనుక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనుకుంటే ఆ వ్యక్తి ముందుగా వెళ్ళాల్సింది లోక్ అదాలత్. అక్కడికి వెళ్ళి సెటిల్మెంట్ చేసుకోండి. సెటిల్మెంట్ చేసేసుకుంటే అక్కడ కేసులన్నీ క్లియర్ అయిపోతాయి. ఇచ్చే వ్యక్తి కానివ్వండి, పుచ్చుకునే వ్యక్తి కానివ్వండి, ఇద్దరు కూడా హ్యాపీగా వాళ్ళ లైఫ్ అనేది వెళ్ళిపోతుంది. ఇక అక్కడ వాళ్ళ కనుక రాజీ కాకుండా వాళ్ళు ఒప్పందం చేసుకోకుండా ఉన్నారు అంటే అప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు కానివ్వండి, సెషన్ కోర్టులో కానివ్వండి, ఒక పిటిషన్ ఫైల్ చేసేసుకొని మీరు కేసు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఒక ఇంకా ఎవిడెన్సెస్ అవి ఇవి ఆర్గ్యుమెంట్స్ అన్నీ జరిగిన తర్వాత ఫైనల్గా ఒకవేళ చెక్ ఇష్యూ అయ్యింది అని అంటే అప్పుడు ఈ చెక్ అమౌంట్ ఎంతైతే ఉందో దాంట్లో నుంచి వెళ్ళి ఒక ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మీరు ఆ కోర్టుకి ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది, ఫైవ్ పర్సెంట్. దాంతోపాటు ఇకపోతే ఇది వచ్చేసి ఒకవేళ ఆ వ్యక్తి నేను ఇవ్వను, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇచ్చే సిచ్యువేషన్లో లేను అన్నాడు అనుకోండి, అతనికి ఎంత పడుతుంది? నేను చెప్పినప్పుడు నేను చెప్పినట్టు ఎన్ఐ యాక్ట్ కింద టూ ఇయర్స్ పాటు వరకు జైలు శిక్ష, దాంతోపాటు చెక్ ఎంతైతే ఉందో దాని మీద టూ పర్సెంట్ అమౌంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేయమని చెప్పేసి అంటారు. లేదంటే కోర్టు ఎంతో కొంత నామినల్ ఫైన్ అనేది వేయడం జరుగుతుంది. ఇకపోతే అక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఫైవ్ పర్సెంట్ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ క్లియర్ అయిపోయింది లేదు అనుకుంటే మీరు ఇక్కడే ఆగిపోవచ్చు, సెషన్ కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు. లేదు మాకు ఇంకా కొంచెం న్యాయం జరగాలేదు, మాకు ఇక్కడ న్యాయం జరిగే సిచ్యువేషన్ కనిపించట్లేదు, కేసు అంతా ఎక్కువ ప్రొలాంగ్ అవుతుంది అని అన్నప్పుడు మీరు హైకోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. హైకోర్టు అప్రోచ్ అయిన తర్వాత అక్కడ కనుక మీరు మళ్ళీ ఎవిడెన్సెస్, ఆర్గ్యుమెంట్స్ అన్నీ జరిగిందంటే సెవెన్ పాయింట్ ఫైవ్ మీరు ఏదైతే చెక్ అమౌంట్ ఉందో దాంట్లో కోర్టుకి నామినల్ ఫీ ఇవ్వాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు కూడా సేమ్, ఒకవేళ హైకోర్టులో మీరు సాటిస్ఫాక్షన్ అవ్వలేదంటే సుప్రీంకోర్టు అలా ఉంటుంది. ఇవన్నీ ఉన్న నేపథ్యంలోనే వీటిని గుర్తు చేస్తూ సుప్రీంకోర్టు మళ్ళీ ఒక్కసారి దీన్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు అనుకుంటూ ఉంటారు కావచ్చు, ఏమని కోర్టుకు ఫీజులు ఎందుకు పే చేయాలి, ఫైవ్ పర్సెంట్ ఎందుకు ఇవ్వాలి అని అంటే, అంటే దానికి ఉండే ఖర్చులు దానికి ఉంటాయి. ఇప్పుడు పేపర్ ఖర్చులు కానివ్వండి, అడ్వకేట్ ఒక అడ్వకేట్ మీ మీ వర్క్ మీద పనిచేస్తూ ఉంటాడు. అదేవిధంగా కోర్టు కూడా టైం స్పెండ్ చేస్తుంది. ఇకపోతే అక్కడ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా రన్ అవుతూ ఉంటాయి. ఇక డిస్ట్రిక్ట్ అండ్ సెషన్ కోర్టులో మాత్రం నేను చెప్పినట్టు లోక్ అదాలత్కి అది ఏదైతే ఫండ్ రూపేణా వెళ్ళిపోవడం జరుగుతుంది. సుప్రీంకోర్టు హైకోర్టులో కూడా దాన్ని ఎవరైతే కొంతమంది కేసులు ఆర్గ్యూ చేసుకోలేని అంటే సిచ్యువేషన్స్లో ఉండరో వారికి ఫ్రీ పబ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ ఇలా ఉంటారు కదా, వారి త్రూ కేసుని అనేది తీసుకొని వాదించడం అనేది జరుగుతుంది. సో అందుకోసమనే ఫీజులు వసూలు చేయడం తప్పించి ఇంకా ఇంకొకటి అయితే దాంట్లో ఏమీ ఉండదు. ఇక ఇంకా కొంతమంది అంటారు ఇవన్నీ పాతవే కదా, కొత్తగా ఎందుకు చెప్తున్నారు అని అంటే, సుప్రీంకోర్టు మళ్ళీ ఒక్కసారి మన ముందుకు గుర్తు చేసింది, కోర్టులను అలర్ట్ చేసింది, కేసులన్నీ క్లియర్గా ఇమీడియట్గా వాటిని అన్నింటినీ క్లియర్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి నేను మీ ముందుకిచ్చి నేను ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ అప్పు తీసుకునే ముందు ఇచ్చే ముందు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా చెక్కు తీసుకునే ముందు కూడా మీరు ఆ చెక్కుకు తీసుకునేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి మీరు తీసుకోండి. ఒకవేళ చెక్ బౌన్స్ అయినా లేదంటే మా దగ్గర డబ్బులు రాకపోయినా ఇది మాదే అని చెప్పేసి అనిపించుకోండి. అప్పుడే మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్టు. సరే, మీరు ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా సరే లీగల్గా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను దానిపైన మీకు పూర్తి సమాచారం అందిస్తాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.